బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి 20, 21, 22వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని ఒక్క 10 నిమిషాలు అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు 100కి 1000% ఉపయోగపడేటటువంటి వీడియో. వీడియో చూడకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా మీకు ఎన్నో రకాలైనటువంటి విలువైన విషయాలు, అలాగే మీరు తెలుసుకొని మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో చక్కగా ఉండబోతున్నాయి. బ్రహ్మంగారి మాటలు అనంటే సాక్షాత్తు బ్రహ్మవాక్కుతో సమానం కాబట్టి, ఎందుకంటే ఎక్కడా కూడా బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా ఇప్పటి వరకు కూడా జరుగుతూనే ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రిందట చెప్పినా సరే బ్రహ్మంగారి మాట ఎక్కడా కూడా తూచా తప్పకుండా జరుగుతుంది. అంత శక్తివంతమైనటువంటి మాటలు మీ రాశి పరంగా మీకేం చెప్పారనేది వీడియో క్లియర్గా చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారిది రాశి పరంగా వచ్చేటప్పటికి మొట్టమొదటి రాశి రాశి చక్రంలో ఈ రాశికి అధిపతి కుజుడు. మేషం అంటే మనకి అర్థం వచ్చేటప్పటికి మేక. మేక అంటే చూడండి చాలా మంచిదనమాట. అంటే ఈ మేషరాశి వ్యక్తులు వ్యక్తిగతంగా అంత మంచివారనమాట. అలాగే చాలా తెలివైనటువంటి వారు, చాలా చురుకైనటువంటి వారు. అంటే మనకి ఒక ఎగ్జాంపుల్ మీకు సింపుల్గా చెప్పాలంటే మేకలో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా ఈ మేషరాశి వ్యక్తుల్లో ఉంటాయి అన్నమాట. మంచితనం, చురుకుతనం, చలాకీతనం, తెలివితేటలు, అంటే బద్ధకం లేకుండా ఉండటం, ఏ పనిలోనైనా సరే స్పీడ్గా చాలా యాక్టివ్గా ఉండటము, ఇట్లా ప్రతిదీ కూడా అన్ని రకాలైనటువంటి మంచి లక్షణాలు ఈ మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. అలాగే అమాయకత్వం కూడా అంతే ఉంటుందన్నమాట. ఎవరినైతే నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఒక్కొక్కసారి ఏంటంటే తెలిసినా కూడా అట్లా ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు మేక కసాయి వాడిని అంటే గొర్రె కసాయి వాడిని నమ్మబట్టే కదా అంత పెద్ద దెబ్బ దానికి తగులుతుంది. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు కూడా చుట్టూతా ఉన్న వాళ్ళందరూ కూడా మనకలాగే మంచి వాళ్ళు అని చెప్పేసి అట్లా అనుకొని ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మినప్పుడు ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడే నమ్మక ద్రోహం అనేది కూడా ఉంటుంది. దెబ్బ కూడా గట్టిగా తగులుతుందనమాట. అలాంటి దెబ్బలు ఏంటంటే కోలుకోలేమన్నమాట. కొన్ని కొన్ని దెబ్బలు ఎదుటివారు కొట్టేటటువంటి దెబ్బలకి మనం కోలుకోలేమన్నమాట. ఆ రేంజ్లో పడతా ఉంటాయి. అలా ఈ మేషరాశి వ్యక్తులు ఎంత తెలివైన వాళ్ళ అయినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వలన వీరు జీవితంలో కష్టాలను కొనుక్కొని మరీ తెచ్చుకుంటున్నారు అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలా అని ప్రతిదీ కూడా అనుమానించడం కూడా తప్పే.
చాలా మంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు. అక్క మీకు తెలిసినటువంటి గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువు గారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువు గారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము, అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువు గారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఏంటంటే ఇప్పటికైనా సరే ఏది నిజం, ఎంతవరకు నిజం, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి కొన్ని కొన్ని మెలకువలు తెలుసుకోవటం వలన జీవితంలో మీకన్నా తెలివిగల్లోళ్ళు ఎవరు ఉండరండి. మీరు గనక ఒక్కసారి సక్సెస్ను గనక అందుకున్నారంటే మంచి కోటేశ్వరులుగా అంటే ఒక రేంజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే మీకున్నటువంటి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కానీ, యాటిట్యూడ్ కానీ, పనిలో ఉన్నటువంటి చురుకు, స్పీడు, ఇట్లా ప్రతిదీ కూడా చాలా మంచి మంచి లక్షణాలు మీలో ఉన్నాయి అన్నమాట. కాబట్టి మీరు ఏ పనైనా సరే, అది మీరు చేసేది చిన్న పనా పెద్ద పనా అనేది మనం ఇక్కడ ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. చేసేటటువంటి పని పట్ల మనకు చేతనైనటువంటి పని నీతిగా నిజాయితీగా చేసేటటువంటిది కూలి పనైనా సరే మనం అందులో శ్రద్ధ పెట్టి మనసు పెట్టి మనం జీవితంలో మంచిగా ఎదగాలి అని చేసుకున్నప్పుడు ఏంటంటే జీవితంలో మన కష్టానికి కలుసుబాటు అనేది తోడవుతుందన్నమాట. అలాంటి కలుసుబాటు అనేది మన కష్టంలోనే దాగి ఉంటుంది. అలా మీరు చెయ్యండి, ఆ దైవం యొక్క అనుగ్రహంతో మీరు మంచిగా ఎదగటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అనమాట. మంచి సక్సెస్ని అందుకుంటారు. అలాగే మనం జనాన్ని ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా అనుమానించకూడదండి. మన మంచి కోరే వాళ్ళు ఎవరా లేదా మన చెడు కోరుకునే వాళ్ళు ఎవరా ఏంటనేది కొన్ని కొన్ని మనకు అర్థమవుతుంది. అనుమానించడం మొదలు పెడితే మంచిని కూడా అనుమానించాల్సి వస్తుంది. అలా చేయకూడదు. అది వారి యొక్క బిహేవియర్ను బట్టి కొన్ని కొన్ని సందర్భాలు వారితో ఉన్నటువంటి కొంత ఆ పరిచయం వల్ల కొన్ని కొన్ని అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటిది మనం అంచనా వేసుకొని చెయ్యాలి. ఎక్కువగా మీరు కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా అంటే ఏదైనా సరే, ఏ విషయమైనా సరే, ఏదన్నా ఒక పనిని మొదలు పెట్టాలనుకున్నారు, లేకపోతే ఒక బిజినెస్, లేకపోతే ఒక జాబో, ఇట్లా ఏదైనా సరే ఏ విషయం గురించి అయినా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులతో మాట్లాడండి. అంటే ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని చెప్పేసేసి కొంచెం ఎక్కువగా మీరు బయట ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటారనమాట. ప్రతిదీ కూడా ఫ్రెండ్ కదా అని చెప్పేసేసి ప్రతిదీ కూడా వారితో షేర్ చేసుకోవటము, వారి సలహాల మీదగా నడవటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కానీ మీ ఫ్రెండ్స్ కన్నా బయట వాళ్ళకన్నా మీ కుటుంబ సభ్యులు మీకు ముఖ్యం. ఎందుకంటే మీరు చేసేటటువంటి ప్రతి పని వల్ల వారి భవిష్యత్తు కూడా ఆధారపడి ముడిపడి ఉంటుంది. కాబట్టి మీరు మంచిగా ఒక సక్సెస్లోకి వెళ్ళారనుకోండి, సంతోషపడేది కుటుంబ సభ్యులే ముందు. లేదా మీరు ఏదన్నా అంటే తప్పుగా ఏదన్నా తెలిసి తెలియక చేశారనుకోండి, బాధపడేది కూడా కుటుంబ సభ్యులే. కాబట్టి వారి నిర్ణయం ప్రకారం మీరు అంటే ఏదైనా సరే మా అనుకొని వాళ్ళు మీకు లోతుగా ఆలోచించి ఒక మాట చెప్తారు. కాబట్టి కుటుంబ సభ్యులతో మనం ఏ విషయమైనా సరే చర్చించుకోవాలి, బయట వాళ్ళ సలహా తీసుకోవాలి. అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మాత్రమే మనం ఉపయోగించుకోవాలన్నమాట. ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి మీరు పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు ఒక్కరోజు కాస్త రెస్ట్లో ఉంటారు. అంటే రేపు ఒక్కరోజు కాస్త విశ్రాంతి దొరికిద్ది. అది పొద్దున పూట నుంచి మధ్యాహ్నం వరకు అవ్వచ్చు, లేదా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అవ్వచ్చు. ఏదో ఒక పూట మాత్రం కాస్త ఇంట్లో ప్రశాంతంగా మీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని, ఫుడ్ని, అంటే ఎక్కువగా మీరు భోజన ప్రియులుగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. మనము ఎక్కువగా కూడా కొంచెం నాన్ వెజ్ అది తింటాము, కాస్త ఏదైనా సరే తినేది చాలా ఇష్టంగా తింటాము, చాలా అలా వండుకోవటం కానీ వండించుకోవటం కానీ, లేకపోతే బయట నుంచి తెచ్చుకొనైనా సరే మీరు భోజనాన్ని చాలా ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అట్లా రేపేంటంటే కాస్త ఫ్యామిలీతో ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది, లేకపోతే ఏదన్నా బయటకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది, లేకపోతే ఏదన్నా అనుకోకుండా ఏదన్నా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటము, సరదాగా బంధువులతో అవ్వచ్చు, వారితో వీరితో కాస్త సంతోషంగా మాట్లాడటము, కాస్త మీకున్నటువంటి ఆ టెన్షన్స్ని పక్కన పెట్టేసేసి ప్రశాంతంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇక మిగిలిన 2 రోజులు మాత్రం బాగా బిజీగా ఉంటారు. పెండింగ్ పనులు ఏదన్నా ఉన్నా కూడా మీ మీద ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకేంటంటే ఈ ఎంత కష్టమైతే పడతారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా చూస్తారు. మీకు గతంతో పోల్చుకుంటే అంటే మీకు జీవితంలో తగిలినటువంటి ఎదురు దెబ్బల వల్ల మనకు జీవితం నేర్పిన పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా చాలా వరకు కూడా జనాన్ని మీరు గ్రహించగలుగుతున్నారు. మీకు చాలా వరకు కూడా ఎవరిని ఏంటనేది అంచనా వేయగలుగుతున్నారు, ఫేస్ రీడింగ్ లాగా చెప్పగలుగుతున్నారు అనమాట. కాబట్టి దీనివల్ల మీరు కొంచెం వరకు కూడా జీవితంలో చాలా మార్పులు చేర్పులు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి గతంతో పోల్చుకుంటే అంటే మీరు గతంలో ఏంటంటే కొంచెం డబ్బులు ఫ్రెండ్స్ అని ఖర్చు చేసేసేయటము, ఇట్లా కొంచెం జల్సాగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక రూపాయి ఖర్చు చేయాలి అని అంటే 1కి 4 సార్లు ఆలోచించి చెయ్యాలా వద్దా అని చెప్పేసేసి మీరు ఆలోచించి చేయటం అనేది జరుగుతుందన్నమాట. దానివల్ల మీరు ఒక రూపాయి వెనకేసుకునేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. మీ సంపాదనకు తగినట్లుగా ఆదాయము, ఆదాయానికి తగినట్లుగా ఒక రూపాయి రాబడి వెనకేసుకోవటం అనేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా మీకు చెప్పాలంటే మీరు కొంచెం అంటే ఇప్పుడు అవ్వచ్చు, లేకపోతే ఇంకా 1-2 సంవత్సరాల్లో అవ్వచ్చు, మంచిగా కొత్తగా గృహ నిర్మాణం చేసుకునే అవకాశం అనేది కూడా ఉంటుంది. అంటే స్థిరాస్తులు కొనుగోలు ఏదన్నా చేయటం, ఒక భూమి అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, లేదా ఒక చిన్న ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ, లేకపోతే కొత్తగా గృహాన్ని నిర్మించుకోవటం కానీ, ఇట్లా స్థిరాస్తులు పోగేసుకునేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. అంటే ఏదన్నా బంగారం కొనుగోలు చేసుకోవచ్చు, ఒక బైకో కారో ఇట్లా ఏదో ఒకటి మంచిగా సేవింగ్ చేసినటువంటి డబ్బులతో ఏదో ఒకటి కొనుగోలు చేసే అవకాశం అనేది చక్కగా ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మన కష్టంలోనే మన కలుసుబాటు, మన సంపాదన అనేది ఉంటుందన్నమాట. కష్టే ఫలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. మీరు ఎంత కష్టపడతారో పడండి, ఆ దేవుడు మీకు కలుసుబాటు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంట్లో కూర్చొని లక్షలు రావాలి, కోట్లు రావాలి అని చెప్పేసి అంటే ఎవ్వరికి కూడా రావండి. అలాగే మీకేంటంటే మీ కష్టము అంటే ఒక వయసులో ఉన్నప్పుడు, అంటే ఏదైనా సరే కొంచెం వయసులో ఉన్నప్పుడు తెలీదు, అంటే సంతోషంగా సరదాగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసేసి అనుకుంటారు. కానీ అంటే సరదా చెయ్యాలి, ఎంజాయ్ చెయ్యాలి, అలాగే కష్టం కూడా పడాలి. దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే చక్క పెట్టుకోవాలో అలాగే మన ఒంట్లో వయసు ఉన్నప్పుడే మనం ఒక రూపాయి అనేది సంపాదించుకోవాలి, అన్ని రకాలుగా అనుభవించాలన్నమాట. మనకేంటంటే మన కష్టంతో పాటుగా గోరంత అదృష్టం అనేది తగిలిందనుకోండి, మన సుడిని తిప్పటం ఎవ్వరి వల్ల కూడా కాదు. జీవితంలో మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దీన్నే యోగకాలం అంటారు. యోగకాలం అంటే అదృష్టకాలము, కలిసి వచ్చేటటువంటి సమయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు పడేటటువంటి కష్టానికి తోడుగా ఇంకొంచెం ఎక్కువ కష్టం అనేది పడండి, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే వీరిలో అన్ని రంగాల్లో చేసేటటువంటి వారికి అంటే ప్రైవేటు ఉద్యోగాలు అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, చిన్న పెద్ద బిజినెస్లు ఏవైనా సరే మీకు లాభం మాత్రం ఖచ్చితంగా రెట్టింపు లాభం అనేది ఉంటుంది. ఇందులో మీకు ఎటువంటి సందేహం అనేది లేదు. అలాగే మీకు ఈ 3 రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. ప్రశాంతంగా పనులు అనేవి ముగుస్తాయి. పెండింగ్ పనులు కూడా ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదన్నా తగువులు గొడవలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తగ్గిపోయి ఇప్పుడు మీరు ప్రేమగా అన్యోన్యంగా ఉండేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. గతం గతహ అని చెప్పేసేసి వదిలేసేయండి, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. అలాగే సంతాన పరంగా కూడా మీకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గి పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. మీరేంటంటే కొంచెం మీ కులదైవం మీద ఎక్కువగా శ్రద్ధ చూపించి కాస్త పూజలు చేసుకుంటూ ఉండండి అనమాట.
గతంతో పోల్చుకుంటే మీకు సమస్యల సంఖ్య కూడా చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. మనశ్శాంతిగా కొంతవరకు ఉంటున్నారని చెప్పుకోవచ్చు అనమాట. మీకేంటంటే రియల్ ఎస్టేటు ఇలాంటివి కొంచెం అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కోర్టు సమస్యలతో కొంచెం ఏదన్నా ఇన్నాళ్ళ నుంచి నలిగిపోతున్న అలాంటివి కూడా మీకు తగ్గి కోర్టు మీకు తీర్పులు అనేవి అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీకేంటంటే కొంచెం దిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆదివారం పూట ఇలాంటి టైంలో కాస్త ఎర్ర నీళ్లు దిష్టి తీసివేసుకోండి. అలాగే ఉప్పు ఆవాలతో కూడా మీరు దిష్టి అనేది తీసేసుకోండి. ఎందుకంటే దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది ఉంచుకోవాలి. మీకేంటంటే గ్యాస్ ప్రాబ్లమ్స్, మైగ్రేను, తలనొప్పి అంటే భుజాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివి కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గకపోయినా ఉపశమనం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీకేంటంటే ముందు మనశ్శాంతి కావాలి. టెన్షను, స్ట్రెస్ అనేది కనుక మీరు తగ్గించుకుంటే ఆరోగ్యం అనేది పూర్తిగా కుదుట పడుతుంది. మనిషి ఆరోగ్యం అనేది మానసిక ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత మనశ్శాంతిగా అయితే ఉంటామో అప్పుడు మన శారీరక ఆరోగ్యం కూడా అంత బాగుంటుందన్నమాట. ఎందుకంటే కోట్లు ఇచ్చినా కూడా కొనలేనిది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. మనశ్శాంతి కోసం కాస్త ధ్యానము అంటే మెడిటేషను, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి కూడా మీరు చేసుకోండి. సమయానికి తిండి తింటము, సమయానికి నిద్రపోవటం అనేది ఖచ్చితంగా మీరు పాటించాలి. అలాగే మీకేంటంటే కాస్త అంటే గ్రహస్థితుల కన్నా కూడా మనస్థితి అనేది మనకు సరిగ్గా ఉండాలని చెప్పేసి మనం ఇందాక తెలుసుకున్నటువంటి విషయమే. కాబట్టి మీరు మనశ్శాంతిగా ఉండాలి అని అంటే ఏ పనులు ముఖ్యమా, ఎవరితో అంటే ఎక్కువ తరచుగా ఫోనుల్లో మాట్లాడుతూ ఉండటము, అనవసరంగా ఒక మాట కాడ నాలుగు మాటలు మాట్లాడటము, ఖర్చులు ఏదన్నా అవసరం లేకపోయినా కూడా ఖర్చులు చేయటము, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మనకు తెలియకుండానే మనం సమస్యల్లో పడుతూ ఉంటామన్నమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉంటే తగ్గించుకోండి. కాస్త సోమవారం పూట శివాలయానికి, శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి, అలాగే మీరు సోమవారం పూట కాస్త విభూది తెచ్చుకొని శివాలయానికి వెళ్ళినప్పుడు స్నానం చేసేటటువంటి నీటిలో విభూతిని కలుపుకొని ఒక చిటికెడు వేసుకుని స్నానం చేస్తే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే తులసి మాలను స్వామివారికి సమర్పించండి. దానివల్ల మీ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి టెంపుల్కు మీకు కుదిరినప్పుడు వెళ్ళి తమలపాకుల మాలను కూడా మీరు సమర్పించండి. ఇలాంటివి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. మీకు చాలా వరకు కూడా సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో కూడా మీ కులదైవానికి, అలాగే ఇంట్లో కూడా కొంచెం నిత్యం దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. ప్రయాణాలు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయి. చేసే పనులు సక్సెస్గా ఉంటాయి. ఈ 3 రోజుల్లో మీకు చేతికి డబ్బులు అందేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే లవర్స్కి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు బ్రహ్మంగారు చెప్పిన విషయం ఏంటంటే జనాన్ని ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఎప్పటి పనిని అప్పుడు పూర్తి చేసుకోవాలి.
ప్రతి ఒక్కరిని కూడా నా అనుకుంటే ఈ రోజుల్లో ఎవరో దాకా కాదండి, మన అక్క చెల్లెళ్ళు, మన అన్నదమ్ములు, మన బంధువులు, మన అనుకున్న మనుషులే మన మీద పడి ఏడుస్తున్నారు. మన ఎదుగుదలను చూసి తట్టుకోలేక వారికి చేతనైనటువంటి సహాయం మనం చెడిపోవటానికి, నాశనం అయిపోవటానికి చేస్తున్నారు. కాబట్టి ఎవరితోనైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఆ ప్రమాదం అనేది మన కళ్ళ ముందలే నవ్వు రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి జనాన్ని అంత తక్కువగా మీరు అంచనా వేయకుండా ఎప్పటికప్పుడు మెలకువగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు బ్రహ్మంగారు చెప్పటం అనేది జరుగుతుంది. అలానే ప్రతి దాన్ని కూడా అనుమానించకూడదు. ఎక్కడ ఏంటి అనేది అది మనం గ్రహించగలగాలన్నమాట. అది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. కుటుంబ సభ్యులతో ఎక్కువగా బాండింగ్ అనేది పెంచుకోండి. డబ్బు కూడా మీ చేత్తో మీరు ఎవ్వరికి ఇవ్వవద్దు, అప్పుగా కూడా ఎవ్వరికి ఇవ్వవద్దు. ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని నమ్మి ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవద్దు. మధ్యవర్తిగా ఎక్కడా ఉండవద్దు. అప్పుగా మీరు ఎవరికన్నా డబ్బు ఇస్తే మాత్రం అవి తిరిగి రావటం అనేది ఇక జరగని పని అనమాట. కాబట్టి ఏదన్నా మీకు సహాయం చేసిన వాళ్ళు ఎవరన్నా గతంలో ఉంటే మీరు సహాయం చేయండి వాళ్ళకు కాస్తో కూస్తో. అంతేకాని ప్రతి ఒక్కరిని కూడా నమ్మి డబ్బులు అప్పుగా ఇవ్వటము, లేకపోతే మధ్యవర్తిగా ఉండటము, మధ్యవర్తులుగా సాక్ష్యాలుగా ఉండటము, జనానికి ఏదన్నా తగువుల్లో మధ్యలోకి వెళ్ళి నుంచోటం, ఇలాంటివి చేశారనుకోండి అనవసరంగా మీరు మధ్యలో నిందల పాలైపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి చిన్న నియమాలు అనేవి పాటించండి. బ్రహ్మంగారు చెప్పినటువంటి ఈ సూత్రాలను పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదండి ఈ మేషరాశి వాళ్ళకి 3 రోజులు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి వారికి కూడా చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేసి మన ఛానల్లో మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.